Gummadikaya ఇంటి ముందు ఎలా కట్టాలి? ఏ రోజు కట్టాలి? మన కుటుంబం సంతోషంగా ఉన్నప్పుడు ఆ కుటుంబాన్ని చూసి కొందరు ఓర్వలేక ఎంతో అసూయ పడుతూ ఉంటారు కదండి. ఇలాంటి సమయంలోనే మన కుటుంబంపై నరదృష్టి పడుతుంది. ఏ కుటుంబంపై అయితే నరదృష్టి ఉంటుందో ఆ కుటుంబంలో తరచూ సమస్యలు ఎదురవడం, కుటుంబం మొత్తం అనారోగ్య పాలవడం, తరచూ ఆందోళనలు వంటి సమస్యలు మొదలవుతాయి. నల్లరాయి అయిన నరదృష్టికి పగులుతుంది అనే సామెత నిజమే అని పండితులు తెలియజేస్తున్నారు. మన ఇంటికి సిరి సంపదలు, సుఖ సంతోషాలు రావాలంటే మన ఇంటికి ఉన్నటువంటి నరఘోష, నరదృష్టి అన్నీ తొలగిపోవాలి. ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. మనం చిన్న చిన్న పరిహారాలు కనుక పాటిస్తూ ఉంటే ఇవన్నీ కూడా తొలగిపోయి సిరి సంపదలు, అష్ట ఐశ్వర్యాలు మన ఇంటికి కలుగుతాయని పండితులు చెబుతున్నారు. అటువంటి శక్తివంతమైన పరిహారాల్లో ఒకటి మన ఇంటి ముందు gummadikaya కట్టుకోవడం. గుమ్మడికాయను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. గుమ్మడి శుభానికి సంకేతం. సాధారణంగా ఎవరి ఇంటికి వెళ్ళినా ప్రతి ఒక్కరూ ఇళ్ల ముందు గుమ్మడికాయ వేలాడుతూ కనిపిస్తుంది. గుమ్మడికాయ ఇంటి ముందు కట్టుకోవడం చాలా మంచిది అని పెద్దలు చెబుతున్నారు. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం కూడా ఇంటి ముందు గుమ్మడికాయను ఎందుకు కట్టుకోవాలి, ఎప్పుడు కట్టుకోవాలి, అసలు గుమ్మడికాయ కట్టుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, గుమ్మడికాయ కట్టుకోకపోతే జరిగే నష్టం ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గుమ్మడికాయ ఇంటికి కట్టుకుంటే కాలభైరవుడు మన ఇంటికి రక్షణగా ఉంటాడని పండితులు చెబుతున్నారు. ఇంటి ముందుకు వచ్చేటటువంటి చెడు శక్తులు, దోషాలు ఇలా ఏవైనా సరే గుమ్మడికాయ దూరం చేస్తుందని విశ్వాసం. నరదృష్టి దోషాల నుండి కాలభైరవ స్వరూపమైన గుమ్మడికాయ మన ఇంటిని, మన కుటుంబాన్ని కాపాడుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ కట్టుకోవాలి అని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. గుమ్మడికాయని కట్టేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. గుమ్మడికాయ పెట్టాలనుకుంటే దానిని ఫస్ట్ సాయంత్రమే తెచ్చుకొని తర్వాత తర్వాత రోజు సూర్యోదయ సమయంలో ఇంటి ముందు అలంకరించుకోవాలి. పసుపు, కుంకుమ గుమ్మడికాయకు రాసి ఇంటి ముందు వేలాడదీసుకోవాలని చెబుతున్నారు. రెండు అగరబత్తులు వెలిగించి గుమ్మడికాయకు ధూపం చూపించాలని ఇంట్లో పూజ చేసుకున్న ప్రతిరోజు గుమ్మడికాయలకు అగరబత్తీలతో ధూపం చూపిస్తే మంచిదని పండితులు సూచిస్తున్నారు. కొత్త గుమ్మడికాయ ఇంటి ముందు పెట్టాలనుకుంటే బుధవారం, గురువారం లేదా ఆదివారం రోజు కట్టాలి. లేదంటే ముఖ్యంగా అమావాస్య రోజు ఈ గుమ్మడికాయను తీసుకొని దానికి గంధం రాసి బొట్లు పెట్టి హారతి ఇచ్చి అప్పుడు కడితే ఇంకా మంచిది అని పండితులు చెప్తున్నారు.
మన ఇంట్లోకి ఎవరైనా వస్తే వారికి ముందుగా ఆ గుమ్మానికి వేలాడే gummadikaya కనబడాలి. అలా కనిపిస్తే వారి కంటి చూపు gummadikaya మీద పడి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందట. గుమ్మడికాయని కట్టిన తర్వాత ఆ gummadikaya త్వరగా పాడైపోతే మీకు తగలవలసిన దోషాలు, దిష్టి అంతా gummadikaya తీసుకొని పాడైపోయింది అని గుర్తించాలి. పాడైపోయిన gummadikaya ఇంటి ముందు ఉంచుకోకుండా వెంటనే మార్చుకోవాలి. ఎప్పుడూ కూడా పాడైన గుమ్మడికాయను ఇంటి గుమ్మానికి వేలాడదీయకూడదు. ఇంటి ముందు gummadikaya కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రాకుండా gummadikaya అడ్డుపడుతుందని మన పండితులు తెలియజేస్తున్నారు. మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా gummadikaya లాక్కుంటుందని, దానికి ఆ శక్తి ఉందని చెబుతారు. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోకపోతే నేరుగా నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేస్తుంది అని నరదృష్టి ప్రభావం నేరుగా కుటుంబానికి తగిలి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు. గుమ్మడికాయతో పాటు ఐశ్వర్యకాళి ఫోటో యంత్రాన్ని జోడించి ఇంటి ముందు కడితే ఆ శక్తి మరింత రెట్టింపు అయ్యి పూర్తి స్థాయి ఫలితాలను మీకు అందిస్తుంది. గ్రహణాలు వచ్చినా, ఇంట్లో పురుడు మహిళ వచ్చినా, లేదా సూతకం వస్తే పూజ చేసిన gummadikaya శక్తిని కోల్పోతుంది. కాబట్టి సూతకం అయిపోగానే కొత్తది కట్టుకోవాలి. మన ఇంటికి కానీ వ్యాపార సంస్థల్లో కానీ పూజించి కట్టిన గుమ్మడికాయని ఒక సంవత్సరం దాటితే తప్పక తీసేయాలి. gummadikaya, కొబ్బరికాయ, నిమ్మకాయ ఈ మూడు మంచిని బయటకు వెదజల్లి చెడు శక్తిని ఆకర్షిస్తాయట. చెడును ఆకర్షిస్తాయని వాటిని తొక్కితే చెడు జరుగుతుంది అని సందేహం ఉండొచ్చు. కానీ ఈ మూడు వస్తువులు చెడుని ఆకర్షిస్తాయి, కానీ చెడుని వెదజల్లవు. అందుకే వాటిని తొక్కినంత మాత్రాన ఏదో జరిగిపోతుందని భయం అవసరం లేదంటున్నారు పండితులు. అలాగే చాలా మంది ఇంటి ముందు నిమ్మకాయ మిరపకాయను కట్టే విధానాన్ని పాటిస్తుంటారు. నిమ్మకాయ మిరపకాయలు దారానికి గుచ్చి ఇంటికి ముందు కడతారు. ఇంటికి దిష్టి తగలకుండా లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టాలని ఇలా కడుతుంటారని చాలా మంది విశ్వసిస్తుంటారు. నిమ్మకాయ మిరపకాయలు చెడు దృష్టిని ఆకర్షిస్తాయి. అందుకే ఇంటి ముందు ఇది కడితే దిష్టి తగ్గుతుందని చెబుతున్నారు. మరోవైపు లక్ష్మీదేవి అలక్ష్మి అక్క చెల్లెళ్ళు. అలక్ష్మికి పులుపు కారం అంటే ఇష్టమట. అందుకే గుమ్మం ముందు పులుపుగా నిమ్మకాయ, కారంగా ఉండే మిరపకాయలను కలిపి కడతారట. గుమ్మం ముందు వీటిని కట్టడం వల్ల దరిద్ర దేవత తనకు కావాల్సిన వాటిని గుమ్మం బయట తిని గుమ్మం లోపలికి రాకుండా బయటకు వెళ్ళిపోతుందని, అప్పుడు లక్ష్మీదేవి వెంటనే ఇంట్లోకి ప్రవేశిస్తుందని ప్రజల నమ్మకం.
మన ఇంటి వైపు ఎవరైతే చూస్తూ ఉంటారో వారందరి కళ్ళల్లో ఉండేటువంటి దృష్టి దోషం మన ఇంటి మీద పడుతుంది. అందుకని మన ఇంటికి ప్రతి అమావాస్య రోజున గుమ్మడికాయతో దిష్టి తీయాలి. ముందుగా ఒక gummadikaya తీసుకొని దాని మీద కర్పూరం పెట్టి వెలిగించి ఇంటి ముందు నిలబడి 3 సార్లు తిప్పి దిష్టి తీయాలి. అలా దిష్టి తీసిన తర్వాత వెలుగుతూ ఉన్న కర్పూరాన్ని దూరంగా పారేసి ఇంటి గడపకు ముందు కానీ గేటు ముందు కానీ గుమ్మడికాయను పగలగొట్టేసి దానిలో కొంచెం పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఇదంతా అమావాస్య రోజున చేస్తే చాలా మంచిది. తర్వాత రోజు ఉదయం ఆ gummadikaya ముక్కలను తీసి పారేయాలి. అలాగే ప్రతి మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజున కానీ సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను తీసుకొని 2 ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమ వేసి గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి. ఇలా చేస్తే ఇంటికి ఉన్నటువంటి దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోయి ఇంట్లోకి సిరి సంపదలు వస్తాయని పెద్దలు చెబుతూ ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఇంతకు ముందు gummadikaya కట్టుకోకుండా ఉంటే ఇప్పుడు ఒక మంచి బూడిద gummadikaya తెచ్చి ఇంటి ముందు కట్టేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.